Gangothri Fertilizers Fastact High Grade and Imported Water Soluble Fertilizer 20-20-20 NPK 20-20-20 ఎరువు అనేది నత్రజని, భాస్వరం మరియు పొటాషియం యొక్క సమాన భాగాలను కలిగి ఉన్న సమతుల్య, నీటిలో కరిగే ఎరువు. ఇది చాలా బహుముఖ మరియు వివిధ పంటలకు అనుకూలంగా ఉంటుంది. నత్రజని దృఢత్వాన్ని, ఏపుగా ఎదుగుదలను ప్రోత్సహిస్తుంది, ఇది ఆకు మరియు కాండం అభివృద్ధికి దారితీస్తుంది. భాస్వరం బలమైన వేరు పెరుగుదలకు తోడ్పడుతుంది, మొలకల స్థాపనను పెంచుతుంది, పుష్పించడాన్ని మరియు ఫలాలను పెంచుతుంది. పొటాషియం మొక్కల ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో, వ్యాధి నిరోధకతను పెంచడంలో, పండ్లు మరియు పువ్వుల నాణ్యతను పెంచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ సమతుల్య పోషక మిశ్రమాన్ని మొక్కల ఎదుగుదల యొక్క వివిధ దశలలో వాడవచ్చు. ప్రారంభ మరియు ఏపుగా ఎదిగే దశల నుండి పుష్పించే మరియు ఫలాలు కాసే అన్ని సమయాల్లో మొక్కలు సరైన పోషకాహారాన్ని పొందేలా చూసుకోవచ్చు. NPK 20-20-20ని ఉపయోగించడం వల్ల అధిక దిగుబడి, మెరుగైన ఒత్తిడి నిరోధకత, ముఖ్యంగా పండ్ల పరిమాణం, రంగు, రుచి మరియు మంచి నాణ్యమైన పంటలను పొందవచ్చు. ఇది నీటిలో త్వరగా కరగడం వల్ల బిందు సేద్యం, పిచికారీ మరియు హైడ్రోపోనిక్ సిస్టంలలో ఉపయోగించడానికి సౌకర్యంగా ఉంటుంది. ఈ ఎరువు కూరగాయలు, పండ్లు, పువ్వులు మరియు తృణధాన్యాలు సహా అనేక రకాల పంటలకు అనువైనది, అంతటా ఏకరీతి పెరుగుదల మరియు మెరుగైన పంటను అందిస్తుంది. అయినప్పటికీ, అధిక ఫలదీకరణాన్ని నివారించడానికి దీనిని జాగ్రత్తగా ఉపయోగించాలి. మోతాదు: పంట అన్ని దశలలో పోషకాహార అవసరాన్ని బట్టి ఎకరానికి 250 గ్రాముల నుండి 1 కిలో వాడాలి. బిందు సేద్యానికి 500 గ్రాముల నుండి 1 కిలో ఒక ఎకరానికి వాడాలి. పిచికారీకి 250 గ్రాములు ఒక ఎకరానికి వాడాలి.